నమస్తే, ఆడం అగర్వుడ్ ప్రైవేట్ లిమిటెడ్. నా పేరు ప్రసాద్ సంపంగి అండి. ఇక్కడ చూస్తున్న తోట చాలా మందికి అగర్వుడ్ అంటే ఇంట్రెస్ట్ ఉందని, మాకు మామిడి తోట, కొబ్బరి, జీడి మామిడి లాంటివి లేవు, మాకు ఎంటీ ల్యాండ్ వేయాలని ఇంట్రెస్ట్ ఉందన్న వాళ్ళకి చిన్న సజెషన్ ఏంటంటే కొంచెం ఎక్స్పెండిచర్ అనేది ఎక్కువ అవుతుందండి ఎంటీ ల్యాండ్లో. ముందుగా అగర్వుడ్ మొక్క ఆరు ఫీట్లు కోట వేసుకొని ఎనిమిది ఫీట్లు వెడల్పు వేసినట్టయితే ఎకరానికి తొమ్మిది వందల మొక్కలు పడతాయి. అప్పుడు అగర్వుడ్ అనేది సేమ్ డిస్టెన్స్లో వేసుకోవాలి, కానీ ఏడు వందల మొక్కలు అగర్వుడ్ వేసుకొని మూడు వందల మొక్కలు డ్రమ్ స్టిక్ మొక్క వేసుకోవాలి. ఓడిసి త్రీ వెరైటీ అయినా అమెజాన్లో ఎక్కడైనా దొరుకుతుందండి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీ ఇంటికి వచ్చేస్తే. గింజ అనేది డైరెక్ట్ కూర్చున్నట్లయితే దాంట్లో నుంచి రావడానికి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఏదైతే మునగ మొక్క ఉందో ఇది నాలుగు నెలల వయసున్న మొక్క. ఈ రకంగా మనకి నీడొచ్చినట్లయితే సమ్మర్లో ఎలాంటి టెంపరేచర్ ఉన్నా కానీ అగర్వుడ్కి ఏం కాదు. తర్వాత ఎంటీ ల్యాండ్లో వేసిన వాళ్ళు ఎవరైనా సరే చుట్టూ గడ్డి తీసే, ఇప్పుడు ఇక్కడ మీరు చూసినట్టయితే దీని చెట్టుకి గడ్డి తీయలేదు, దీన్ని మర్చిపోవడం వల్ల ఈ రకంగా ఉంది. పక్కన ఇదే సేమ్ ఇదే టైంలో వేసిన అగర్వుడ్ మొక్క మునగ మొక్క పక్కన ఉండటం వల్ల ఎంత గ్రోత్ వచ్చింది అనేది ఇక్కడ డిఫరెన్స్ మీకు అర్థం కావడం కోసం ఇక్కడ చూపించడం జరుగుతుంది. తర్వాత ఎంటీ ల్యాండ్లో బిగినింగ్లో మేము ఎప్పుడన్నా ఎవరైనా సమ్మర్ ప్లాంటేషన్ వేసినట్టయితే ఈ మొక్క పెరగట్లేదు అనుకున్నట్టయితే షేడ్ నెట్ పద్దెనిమిది వందలు పెడితే షేడ్ నెట్ అవకాశం ఉంటుంది, చుట్టూ కట్టాల్సిన అవకాశం ఉంటుంది. ఏదైనా సరే ఎంటీ ల్యాండ్లో ప్లాంటేషన్ వేసినప్పుడు కొంచెం ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుద్ది. ఏ దేనికి ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుద్ది అంటే మధ్యలో వేసే మునగ మొక్క నుంచి ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుద్ది. తర్వాత మునగ వల్ల అడ్వాంటేజ్ అంటే మీరు ఏదైతే అగర్వుడ్ పైన పెట్టుబడి పెడతారో, ఏదైతే మీరు అగర్వుడ్ పైన ఇంట్రెస్ట్ పెట్టి పనిచేస్తున్నారో మునగ నుంచి నుంచి ఆరో నెలల నుంచి మనకు క్రాప్ అనేది స్టార్ట్ అవుద్ది. మూడో సంవత్సరం నుంచి ఆ క్రాప్ అట్లా కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఓడిసి త్రీ వెరైటీ అంటే దగ్గర దగ్గర మూడు ఫీట్లు రెండు ఫీట్ల కాయలు వస్తాయి. కాబట్టి ఆ విధంగా చూసుకున్నట్లయితే మీరు పెట్టిన పెట్టుబడి అగర్వుడ్ పెట్టుబడి ఏదైతే ఉందో మధ్యలో వేసే మునగ నుంచి వస్తుంది, ప్లస్ అగర్వుడ్కి నీడ వస్తుంది. అందు కారణంగా చాలామంది రైతులకి అగర్వుడ్ ప్రిఫర్ చేయడం, మునగలో ప్రిఫర్ చేయడం జరుగుతుంది. తర్వాత మూడు సంవత్సరాల తర్వాత అగర్వుడ్కి నీడ అవసరం లేదంటే ఏ చెట్టు అయినా థియరీ ఆఫ్ ఎవల్యూషన్ ప్రకారం, డార్విన్ థియరీ ప్రకారం మూడు సంవత్సరాలు ఈ వాతావరణం అలవాటు అయితే తర్వాత టెంపరేచర్ అవసరం లేదండి, ఎందుకంటే ఈ వాతావరణానికి అలవాటు అయిపోద్ది. బిగినింగ్ డేస్లో బేబీ ట్రీలా ట్రీట్ చేసేటప్పుడు మాత్రమే మనకి నీడ అవసరం. ఇది ఈ వీడియో, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.